Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జయదేవ్ మిత్రతో, మిత్ర ఏదేమైనప్పటికీ నువ్వు అర్జున్తో అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఎందుకు నువ్వు తనను ఒక శత్రువులాగా చూస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, డాడ్ అర్జున్ నాకు ప్రతి విషయంలో కూడా పోటీ వస్తున్నాడు, తనని నేను కేవలం ఒక ప్రత్యర్థిగా మాత్రమే చూడగలను, దయచేసి ఈ విషయంలో నాకు సజెషన్స్ ఏవి ఇవ్వకండి అని చెప్పి మిత్ర సీరియస్ అవుతూ ఉంటాడు. సరేరా నీ ఇష్టం వచ్చింది చేసుకో అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో మనీషా, దేవి అని ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. What happen మిత్ర, ఎందుకు అలా కంగారు పడిపోతున్నావు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. నథింగ్ అని చెప్పి మిత్ర, చూడండి మీతో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సంయుక్త రాగానే అందరూ కూడా ఒక సెలబ్రిటీ లాగా తన మీద మీద పడిపోతారు. మనం అలా కాకుండా కాస్త డిగ్నిటీ మెయింటైన్ చేద్దామని చెప్పి మిత్ర అంటూ ఉంటే, why not మిత్ర, అలాగే చేద్దాం, మనం మాత్రం ఏమైనా తక్కువ, వైజాగ్లో నువ్వు ఒక నెంబర్ 1 బిజినెస్ మ్యాన్వి, మనం కూడా డిగ్నిటీగా ఉందామని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోయాక దేవి అని మనీషాతో, ఏంటి మనీషా నువ్వు మిత్ర ఏం చెబితే దానికి తలాడిస్తున్నావేంటి? సంయుక్త నీ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి మనం మిత్ర ముందు బిల్డప్ ఇచ్చాం కదా, మరి అటువంటప్పుడు సంయుక్త రాగానే మనం తనని కాకా పట్టాలి. అలా జరగాలంటే అందరికంటే ముందుగా మనం సంయుక్తని పలకరించాలి అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషా, ఆంటీ ఈ లేనిపోని పెంట అంతా పెట్టింది మీరే కదా అని చెప్పి అంటూ ఉంటే, జరిగిందైతే జరిగిపోయింది మనీషా, ఇప్పుడు మిత్ర మనసులో నువ్వు చోటు సంపాదించుకోవాలంటే సంయుక్తని మనం బుట్టలో వేసుకోవాలి అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఓకే ఆంటీ అని చెప్పి మనీషా కూడా అంటూ ఉంటుంది. మరోవైపు వివేక్, జాను ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మీ వదిన ఇక్కడికి రానట్టేనా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఏమో వివేక్ నాకు కూడా ఏం తెలీదు, ఉదయాన్నే అర్జున్ గారు నాకు ఫోన్ చేసి సర్ప్రైజ్ ఉందని చెప్పారు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటుంది. అయితే వదిన రానట్టేనా అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. లేదు వివేక్, మీ వదిన ఇక్కడికి వస్తుందని చెప్పి అర్జున్ అంటాడు. నాకేం అర్థం కావట్లేదు అర్జున్ గారు, ఒకవేళ వదిన ఇక్కడికి వస్తే అందరూ వదిన్ని చూసేస్తారు కదా, ఇన్ని రోజులు ఎక్కడున్నావు ఏంటి అంటూ 1.25 లక్ష ప్రశ్నలు వేస్తారు కదా అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అర్జున్, లక్ష్మి ఇప్పుడు గూటిలో పక్షిలాగా ఉంది, ఒకవేళ లక్ష్మి ఈ రోజు ఇక్కడికి రాకపోతే ఎప్పటికీ తను గూటిలోనే ఉండిపోవాల్సి వస్తుంది. దేవుడు మంచి చేయడానికి రకరకాల అవతారాలు ఎత్తినట్టు ఇప్పుడు లక్ష్మి కూడా కొత్త అవతారంలో ఇక్కడికి రాబోతుందని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు అర్జున్ గారు, అయితే అక్క ఇక్కడికి రాబోతుందా, ఎలా రాబోతుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. కాసేపట్లో నీకే అర్థమవుతుంది అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. లక్ష్మి ఎంతో స్టైల్గా అచ్చం సంయుక్తలాగా రెడీ అయ్యి కార్ దిగి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక లిఫ్ట్లో తను వస్తూ ఉంటే కొంతమంది తన వెనకాల బాడీ గార్డ్స్ నడుస్తూ వస్తూ ఉంటారు. ఇక లక్ష్మి రాగానే అందరూ కూడా గుమ్మిగూడతారు. సంయుక్త మేడం వచ్చేసింది అంటూ తనకి welcome చెబుతూ బొకేలు ఇస్తూ ఉంటారు. లక్ష్మి, అరవింద, జయదేవ్ వీళ్ళు ముగ్గురు మాత్రం ఒక దగ్గర కూర్చొని ఉంటారు. ఇక వాళ్ళు జనాలందరూ గుమిగూడడంతో లక్ష్మి మొహం వాళ్లకు కనిపించదు. లక్ష్మిని చూడగానే జాను, వివేక్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అక్కేంటి అర్జున్ గారు ఇక్కడికి వచ్చింది, అక్కను చూస్తే అందరూ గుర్తుపట్టేస్తారు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్ తను ఇప్పుడు ఇక్కడికి లక్ష్మిలాగా రాలేదు, జేఎంఆర్ గారి కూతురు సంయుక్తగా వచ్చిందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వివేక్, జాను ఇద్దరు కూడా అలా లక్ష్మిని షాకింగ్గా చూస్తూ ఉంటారు. సంయుక్తగా లక్ష్మి రాగానే ఇక అందరూ బొకేలు ఇస్తూ ఉండగా అప్పుడు మనీష, దేవి అని ఇద్దరు కూడా జనాలను తోసుకుంటూ లక్ష్మి ముందుకొచ్చి నిలబడతారు. ఇక లక్ష్మిని చూడగానే వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అప్పుడు సంయుక్తగా నటిస్తున్న లక్ష్మి చిటికలు వేస్తూ, hello, what's wrong with you, ఎందుకు మీరిద్దరూ నన్ను అలా చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు అని చెప్పి దేవి అని మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. What a silly question, I'm Samyukta Sam, daughter of JMR గారు అని చెప్పి ఈ ఇన్ఫర్మేషన్ సరిపోతుందా లేదంటే ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలా అని చెప్పి ఇక అలా లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అలా లక్ష్మి చిటికెలు వేస్తూ, ఏంటి అసలు మీరు అలా చూస్తున్నారు, మీరు బొకే తీసుకొచ్చింది నా కోసమేనా, నా కోసమైతే ఇచ్చేసి వెళ్ళండి, మీ తర్వాత ఇంకా చాలామంది నన్ను పలకరించడానికి వచ్చారు, టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక వాళ్ళిద్దరూ అలా పక్కకు వెళ్ళి ఇదేంటి తను అచ్చం లక్ష్మిలాగా ఉందని చెప్పి షాక్లో ఉండిపోతారు. తర్వాత లక్ష్మి పిఏ అర్జున్ని సంయుక్తగా నటిస్తున్న లక్ష్మికి పరిచయం చేస్తూ ఉంటుంది. మేడం, ఇతని పేరు అర్జున్, వైజాగ్లో సక్సెస్ఫుల్ ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పి ఎన్నో సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ని ఈయన డీల్ చేశారంటూ సంయుక్త పిఏ అర్జున్ని పరిచయం చేస్తూ ఉంటే, nice to meet you Arjun గారు అని చెప్పి లక్ష్మి అర్జున్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. మీరు వెళ్ళి కూర్చోండి అర్జున్ గారు, కొత్త ప్రాజెక్ట్కి సంబంధించిన అప్డేట్ని నేను త్వరలోనే ఇస్తానని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్ వెళ్ళి సీట్లో కూర్చుంటాడు. ఇక ఆ తర్వాత జాను అర్జున్తో, అర్జున్ గారు నాకేం అర్థం కావట్లేదు, అసలు అక్కేంటి జేఎంఆర్ గారి కూతురుగా రావడం ఏంటి, తన చుట్టూ ఉన్న మనుషులను చూస్తూ ఉంటే నాకు చాలా కంగారుగా ఉంది, అసలు అక్క ఇదంతా చేయగలుగుతుందా అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్, నువ్వేం కంగారు పడకు జాను, లక్ష్మి ఖచ్చితంగా చేయగలదు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. కొన్ని పరిస్థితుల వల్ల లక్ష్మి జేఎంఆర్ గారి కూతురిగా నటించాల్సిన పరిస్థితి ఏర్పడింది, అవేంటో నీకు త్వరలోనే తెలుస్తాయని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక అరవింద, మిత్ర, జయదేవ్ వీళ్ళు ముగ్గురు కూడా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. ఒరే మిత్ర, అందరూ అమ్మాయిని పలకరిస్తున్నారు, మనం ఇంకా వెళ్ళకపోతే బాగోదేమో అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక సంయుక్త దగ్గరుండే పిఏ మిత్ర దగ్గరికి వచ్చి, సార్ అందరూ మా మేడంని పలకరించడం అయిపోయింది, ఇక మీరు మాత్రమే మిగిలున్నారు. మీలాంటి టాప్ ఇండస్ట్రియలిస్ట్తో మా మేడంకి పరిచయం చాలా ముఖ్యం, మీరు కూడా వచ్చి పలకరిస్తే బాగుంటుందని చెప్పి సంయుక్త పిఏ అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర ఓకే వస్తున్నాను అని చెప్పి ఇక అలా సంయుక్త దగ్గరికి వెళ్తాడు. తను వెనక్కి తిరిగి నిలబడి కొంతమందితో మాట్లాడుతూ ఉండగా ఇక అప్పుడు మిత్ర welcome to India miss సంయుక్త గారు అని చెప్పి అలా బొకే ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి రూపంలో ఉన్న సంయుక్త వెనక్కి తిరిగేసరికి తన రూపాన్ని చూసి మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. హలో, ఏమైంది, ఎందుకు మీరంతా నన్ను అలా వింతగా చూస్తున్నారని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అచ్చం లక్ష్మిలాగా ఉంది అని చెప్పి మిత్ర అనుకుంటాడు. ఇక అరవింద, జయదేవ్ వీళ్ళిద్దరూ కూడా అచ్చం లక్ష్మిని చూస్తున్నట్టుగానే ఉందని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఏమైంది మీకు, మిమ్మల్ని your Mitra right, she's your mom right అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎస్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఆ బొకే నా కోసమే కదా, ఇలా ఇవ్వండి అని చెప్పి లక్ష్మి మిత్ర చేతిలో ఉన్న బొకేని తీసుకుంటుంది. ఇక మిత్ర మాత్రం తనని అలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మీ గురించి డాడ్ నాకు చాలా చెప్పారు. మీ నాన్నగారు స్థాపించిన బిజినెస్ని మీరు అంచెలంచెలుగా డెవలప్ చేశారట కదా, ఎన్నో అవార్డ్స్ అందుకున్నారట కదా. The beautiful future ప్రాజెక్ట్కి సంబంధించిన అప్డేట్ని నేను త్వరలోనే ఇస్తాను. ఆ ప్రాజెక్ట్ మీకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best అని చెప్పి మిత్రకి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇక మిత్ర కూడా సంయుక్తగా నటిస్తున్న లక్ష్మికి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి పక్కన ఉండే పిఏ, మేడం మీకు ఫోన్ వచ్చిందని చెప్పి అలా ఫోన్ ఇస్తూ ఉంటే కావాలని లక్ష్మి ఆ ఫోన్ని మిత్ర కాళ్ళ దగ్గర పడేస్తుంది. ఇక ఆ ఫోన్ తీసుకుంటానని చెప్పి కిందకి వంగి ఆ ఫోన్ తీసుకునే వంకతో మిత్ర కాళ్లకు నమస్కారం చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత మేడం మీరు ఇప్పుడు స్పీచ్ ఇవ్వాలి అని చెప్పి పిఏ పిలుస్తూ ఉంటే you carry on మిత్ర గారు అని చెప్పి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. అర్జున్ గారు తను అక్కే అయితే మా ఇద్దరిని ఎందుకు పట్టించుకోలేదు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అర్జున్, ప్రపంచం దృష్టిలో ఇప్పుడు తను జేఎంఆర్ గారి కూతురు, అందుకే మిమ్మల్ని పట్టించుకోలేదు, ఎవరికి ఏ డౌట్ రాకూడదు కదా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. మరోవైపు మనీషా ఆంటీ చూసారా, అరవింద్ ఆంటీ వాళ్ళు కూడా మనలాగే ఎలా షాక్ అయ్యారో, తను చూడ్డానికి అచ్చం లక్ష్మిలాగే ఉందేంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవి అని, మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారని అంటారు కదా, అలాగే వీళ్ళిద్దరూ ఒకేలాగా ఉన్నారేమో అని చెప్పి అంటూ ఉంటే ఆ చిన్నప్పటి పురాణాలు నేను నమ్మనంటి, నా వరకు అయితే నాకెందుకో తను లక్ష్మి అనే అనిపిస్తుంది, లక్ష్మియే సంయుక్తగా నటిస్తుందనే అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు మనీషా నువ్వు, నీ బుర్ర పాడైనట్టుంది, అసలు లక్ష్మికి సంయుక్తగా నటించాల్సిన అవసరం ఏముంటుందని చెప్పి అంటూ ఉంటే ఏమో ఆంటీ నా వరకు నేను ప్రూఫ్ లేనిది ఏది నమ్మను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.